PRTUTS ఆధ్వర్యంలో ముందస్తు సంక్రాంతి సంబరాలు. Jagtial జిల్లా శాఖ ఆధ్వర్యంలో ముందస్తు సంక్రాంతి సంబరాలు భాగంగా భోగి మంటల కార్యక్రమాన్ని నిర్వహించి మహిళా ఉపాధ్యాయులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో PRTUTS రాష్ట్ర ఉపాధ్యక్షురాలు జమునారాణి, రాష్ట్ర మహిళా కార్యదర్శి అనిత, వసంత, చందన, శశికళ, శ్రీదేవి, ప్రశాంతి, విద్యాదేవి, రాధ, రచన, పుష్పలత తదితరులు పాల్గొన్నారు.
హేమంత మంచులో సూర్యుడు ఏడు గుర్రాలెక్కి వచ్చాడు, ఉత్తర దిక్కులో వెచ్చటి కాంతులు తెచ్చాడు. శ్రీమంతుడై కొత్త అల్లుడు అత్తారింటికి వచ్చాడు, అమ్మాయి బుగ్గలో ఎర్రటి సిగ్గులు తెచ్చాడు. చీకటి వెళ్ళగొట్టి కల్లాపిరే చల్లేస్తుంటే తలంటూ స్నానాలతో ఇల్లు వాకిలి తెల్లవారే, నింగిలో చుక్కలు దించి నేల ముచ్చటగున్నాయే. గాలిపటం పిల్లల గోలంట, కొత్త బట్టల సందళ్ళు, పిండి వంటల వంటిళ్ళు, అందరూ మెచ్చే అల్లర్లు, బంధువులస్తే కబుర్లు, బొమ్మలే కొలువుదీరే గుమ్మలు గుంపుగా వచ్చారే, అద్దమల్ల ముంగిళ్ళన్నీ అందంగైనవి తయారే, ముద్దులకే పెద్ద పండగరా ఈ సంక్రాంతి. పల్లె విచ్చుకున్న కళ్ళు, డమడమడం మోతలతో సన్నాయి డోలు, ఇట్టి రేగి పళ్ళు పంటలతో లక్ష్మితో కళ నిండెను ఊళ్ళు. మోగేనట పండగనే చాటి, రంజు భలే ఈల కొట్టి, పుంజు కలికి కత్తి కట్టి, తొడగొట్టే భీమవరం పందాలే కట్టి. రాయలసీమ రాజసము, పల్నాటి సీమ పౌరుషము, కోనసీమ మమకారము, గోదారి మనుషుల ఎటకారము. ఏరువాక సాగుతుంటే రైతు ఆంధ్ర తెలంగాణ 3 రోజులు మునిగి తేలేనా. వేరు వేరుగున్న తెలుగు బిడ్డలు అమ్మ కడుపు చల్లగుండాలని ఎర్రటి సిగ్గులు తెచ్చాడు. చీకటి వల్ల గొట్టి కల్లా మీదే చల్లేసి నేల మీదే పెట్టేస్తుంటే రంగు రంగులు అద్దిన ముగ్గుల్లో గొబ్బెమ్మలు పట్టు పరికిణి కట్టుకున్నట్టు అమ్మాయి వలె చెట్టు కట్టి ముచ్చటగున్నాయే. ఏడుగురాలకి వచ్చాడు, ఉత్తర దిక్కులో వెచ్చటి కాంతులు తెచ్చాడు, సిగ్గులు తెచ్చాడు. చీకటి గొబ్బెమ్మలు పట్టు పరికిణి కట్టుకున్నట్టు అమ్మాయి. గంగడోలు గంగిరెద్దు అయ్యగారికి దండం పెట్ట, హరిదాసుకు అమ్మగారు బియ్యం పిచ్చనట. కుర్రకారు జోరు చూసి చుర్రుమంటే భోగి మంట, ఎగిరేదే గాలిపటం పిల్లల గోలంట. కొత్త బట్టల సందళ్ళు, పిండి వంటల వంటిళ్ళు, అందరూ మెచ్చే అల్లర్లు, బంధువుల పెద్ద పండగరా ఈ సంక్రాంతి, పల్లె పట్నం చిందూలయంగా. పచ్చ పచ్చగా పూలు విచ్చుకున్న కళ్ళు, డమ్ డమడం మోతలతో సన్నాయి డోలు, చిట్టి రేగి పళ్ళు పంటలతో ఇళ్ళు, చంచమ చంసిరి లక్ష్మితో కళ నిండెను ఊళ్ళు. పల్నాటి సీమ పౌరుషము, కోనసీమ మమకారము, గోదారి మనసుల ఎటకారము. ఏరువాక సాగుతుంటే రైతు గుండె ఉప్పొంగే, జంటగా పైరు పంపే మనసంతా లాగేస్తూ ఉంటే కన్నవారి చెంత ఒదిగేనే. సంబరాలలోన ఆంధ్ర తెలంగాణ 3 రోజులు మునిగి తేలేనా. వేరు వేరు ఉన్న తెలుగు బిడ్డలేనా, అమ్మ కడుపు చల్లగుండాలన్న. మంచులో సూర్యుడు ఏడు గుర్రాలెక్కి వచ్చాడు, ఉత్తర దిక్కులో వెచ్చటి కాంతులు తెచ్చాడు. శ్రీమంతుడై కొత్త అల్లుడు అత్తారింటికి వచ్చాడు, అమ్మాయి బుగ్గలో ఎర్రటి సిగ్గులు తెచ్చాడు.
రోజు Jagityal జిల్లా పిఆర్టీయు శాఖ ఆధ్వర్యంలో మహిళలమందరం కలిసి భోగి మంటల కార్యక్రమము ఈరోజు నిర్వహించుకుంటున్నాము. మరియు మన తెలంగాణలో అతి ముఖ్య పండుగ ఈ సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగలో 3 రోజులు ఉంటవి. అందులో మొదటి రోజు వచ్చేది భోగి పండుగ. ఈ భోగి పండుగ రోజు ప్రొద్దున్నే అంటే ఉదయమే 4 గంటలకు లేదా 5 గంటలకు నిద్రలేచి అందరూ ఈ ధనుర్మాసం కాబట్టి ఇంటి ముందట గొబ్బెమ్మలు పెట్టుకుంటారు. ఆ గొబ్బెమ్మలతోటి వాళ్ళు ఆవు పేడతోటి, దేశీయ ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసుకుంటారు. దాన్ని అందరూ భోగి మంటలలో వేసి ఇంటి ముందట అందరూ వాళ్ళ అందరూ కూడా తిరుగుతుంటారు. అంటే దేశీయ ఆవుతోటి చేసిన పేడల్ని ఎందుకు వాడుతురంటే అది ఆవు మనకు సైంటిఫిక్గా కూడా మనకు ఆరోగ్యానికి ఇస్తుంది. ఈ చలికాలంలో ఎక్కువ రోగాలు వస్తాయి కాబట్టి దాని బారి నుంచి మనము ఉపశమనం రక్షించుకుంటాం కాబట్టి మనము ఈ కార్యక్రమాలు చేసుకుంటాము. అంతేకాకుండా భోగి, సంక్రాంతి, కనుమ 3 పండుగలు మనం చేసుకుంటాము. భోగి రోజు చిన్న పిల్లలకు కూడా మనము భోగి పళ్ళు అని పోస్తుంటాము. అంటే బ్రహ్మరంధ్రము ఉంటుంది పిల్లలకు, దాని గుండా భోగి పళ్ళు పోస్తుంటే దిష్టి తగలదని కూడా ప్రాచీన కాలం వాళ్ళు మనకు చెబుతుంటారు. సంక్రాంతి రోజు అందరూ పిండి వంటలు చేసుకుంటారు. ఆ పిండి వంటలలో నువ్వులు ఎక్కువగా కలుపుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు ఇది చలికాలం ఎక్కువగా ఉంటుంది ధనుర్మాసంలో కాబట్టి చలి మనల్ని వేడి, నువ్వులు ఎక్కువ వేడిగా ఉంటాయి కాబట్టి మనల్ని చలి నుంచి కాపాడుతుంది. అదేవిధంగా కనుమ పండుగ. కనుమ పండుగ అంటే పశువుల్ని పూజించే పండుగ. అంటే ఒక మన సంస్కృతి సాంప్రదాయంలో పశువుల్ని కూడా పూజించే ఒక గొప్ప సంస్కృతి మాది. మరి ఈరోజు మేము భోగి మంటలు చేసుకుంటున్నాము. మరి ఇక్కడ మా పిఆర్టీయు జిల్లా శాఖ మహిళ అందరూ వచ్చి ఆట పాటలతో మేము ఇక్కడ ఎంజాయ్ చేసినాము.